Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తాం కదా, వాటిని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాము. ప్రతి చోటికి మట్టి తీసుకువెళ్ళాలంటే బ్రేక్ అవుతాయని భయం అవుతుంది కదా. ఇప్పుడు నేను పూరీ పిండి తీసుకున్నాను. అందులో కొంచెం చక్కెర, కొన్ని పాలు వేసి, కొన్ని తగినన్ని వాటర్ వేసి పూరీలు తయారు చేసే పిండిలాగా పిసకాలి. అలా పిసికిన తర్వాత మనకి దీపపు కుందులు ఉంటాయి కదా, వాటిని మనకు నచ్చిన సైజులో షేప్లో చేసుకోవచ్చు. చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో, పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని అందులో కొంచెం పిండి చల్లుకున్నాను. దీపపు కుందిని చేసి అందులో పెట్టుకుంటున్నాను. ఇలానే అన్ని తయారు చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మొదట పెద్ద కుందిని తయారు చేశాను, తర్వాత చిన్న చిన్న కుందుల్ని తయారు చేస్తున్నాను. చిన్న కుందులు తయారు చేసేటప్పుడు కొంచెం పిండిని తీసుకోవాలి. ఇలా ఫాస్టింగ్ ఉండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. తర్వాత మళ్ళీ కొంచెం పిండి తీసుకొని ఇందులో కలర్ వేస్తున్నాను. ఇవే పిండి కుందుల్ని కలర్ కుందుల్ని కూడా తయారు చేద్దామనేసి ఫస్ట్ పిండిలో గ్రీన్ కలర్ వేసుకున్నాను, ఫుడ్ కలర్. కొంచెం ఎక్కువ కలర్ వేస్తేనే థిక్గా కలర్ వస్తుంది, లేకపోతే పేలిపోయినట్టు వస్తుంది. ఇప్పుడు ఇందులో కూడా కొన్ని పాలు, కొంచెం చక్కెర, కొన్ని వాటర్ వేసి పిసకాలి. దేవుడికి వెలిగించే దీపాలలో ఇలా వేసి పిసికితే మంచిదనేసి పాలు చక్కెర వేస్తే మనం ముందుగా తయారు చేసి పెట్టుకొని తర్వాత వెలిగించిన పాలకి తప్పు ఉండదనేసి ఇలా తయారు చేస్తారని పురాణాల్లో ఉంది. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళు. మా నానమ్మ తయారు చేసేది. కలర్ మొత్తం కలిసే విధంగా కలిపాము. ఇప్పుడు కూడా దీన్ని ఒక పెద్ద కుంది తయారు చేసి తర్వాత చిన్న కుందులను తయారు చేద్దాము. ఇలా షేప్ వస్తుందేమో అని చూశాను, పెద్ద తేడా ఏమీ అనిపిస్తలేదు అనేసి మళ్ళీ వదిలేసాను. మామూలుగానే తయారు చేశాను. ఒత్తకు ముందు ఒత్తినాక సేమ్ కనిపిస్తుంది. కొంచెం స్టార్ షేప్ వచ్చే విధంగా ప్రెస్ చేశాను.
తర్వాత చిన్నవి తయారు చేసుకున్నాను. మళ్ళీ కొంచెం పిండి తీసి వేసుకొని అందులో కూడా ఫుడ్ కలర్ వేసాను. కొంచెం చక్కెర, కొన్ని పాలు, వాటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ పాలు వేసినా చాలు. రెడ్ కలర్ వేస్తున్నాను ఈసారి. కొన్ని వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. కలరు, వాటర్, పాలు అన్నీ కలిసిపోతాయి పిండిలో. ఇప్పుడు ఇది కూడా కొంచెం ఎక్కువ పిండిని తీసుకొని పెద్ద కుంది తయారు చేసుకోవాలి. తర్వాత చిన్న కుంది తయారు చేసుకోవాలి. కలర్ డబ్బా ఉంది కదా, దాంతో ప్రెస్ చేశాను. కుంది బాగానే వచ్చింది. ఇప్పుడు ఒత్తి పెట్టడానికి ఇలా ముందుకు అన్నాను. ఇప్పుడు చిన్న కుందుల్ని కూడా తయారు చేసుకుందాము. ఇలానే మనకు నచ్చినన్ని కలర్స్ తయారు చేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం పిండి తీసుకున్నాను, కొంచెం చక్కెర, కొంచెం పాలు పోస్తున్నాను. ఈసారి ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. నా దగ్గర ఈ ఫుడ్ కలర్స్ ఈ మూడు ఉండే, ఇంకా మీకు నచ్చిన కలర్స్ కూడా తెచ్చి వేసుకోవచ్చు, వేసుకొని తయారు చేయవచ్చు. ఇలా ప్రమిదల్ని ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఈ ప్ర ఇది ఫ్రెష్ ప్రమిద అన్న కదా, ఇలా వెలిగిస్తే చాలా మంచిది అన్నట్టు. కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఏకాదశి, పౌర్ణమి, ఇలా రోజులు ప్రత్యేకమైన రోజులలో వీటిలలో వెలిగిస్తే చాలా మంచిది. ఇది కుదీప కుంది సైజుని బట్టి ఆ షేప్ వచ్చే విధంగా ఒత్తేసాను. అతుక్కపోతుంది. కొంచెం ముందుగా కుందికి ఆయిల్ రాస్తే అతుక్కోకుండా వస్తుంది. దీనికి రేకుల్లాగా తయారు చేశాను. చుట్టూ ఎక్కువ పిండి ఉంది, వేస్ట్ చేయను ఎందుకని దాన్ని రేకుల డిజైన్ లాగా తయారు చేశాను. మళ్ళీ పిండి వేసి ఇందులో పసుపు వేసి తయారు చేస్తున్నాను. మనం ఇంట్లో వాడే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుని వేస్తే కూడా కలర్ బాగా వస్తుంది అనేసి ఆ పసుపుని వేసి తయారు చేశాను.
ఈ కింద ఈ కుందులన్నిటిని తయారైన తర్వాత ఎండలో ఎండబెట్టకుండా ఇంట్లో ఫ్యాన్ గాలికి నీడకి ఆరితే చాలా బాగా నీట్గా ఎండిపోతాయి. మనకు అవసరం ఉన్నప్పుడు దీపాలను వెలిగించుకోవచ్చు. నేను కా సో కార్తీక సోమవారం రోజు ఫాస్టింగ్ ఉండేసి ముప్పై మూడు ఒత్తులని వెలిగించాను. ఇందులో చిన్న చిన్న కలరీ కూడా ఉన్నాయి చూడండి. ఇది మంగళ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు వెలిగించాను. Thank.